సినీ దర్శకుడు అనిల్ రావిపూడి గుంటూరులో సందడి చేశారు. మెగాస్టార్ చిరంజీవి నటించిన మన శంకర్ వరప్రసాద్ సినిమా విజయోత్సవంలో భాగంగా నాజ్ థియేటర్, మైత్రి మాల్స్ లో ప్రేక్షకులను కలుసుకున్నారు. మెగా అభిమానులతో కలిసి సందడి చేశారు. ఈ సంక్రాంతికి మాత్రమే కాకుండా ప్రతి సంక్రాంతికి అభిమానుల ముందుకు వస్తానని చెప్పారు. మెగాస్టార్ అభిమాన సంఘ నాయకుడు మేకల రవీంద్రబాబు, ఆళ్ల హరి తదితరులు పెద్ద ఎత్తున పాల్గొని అనిల్ రావిపూడిని సత్కరించారు. తెలుగు సినీ చరిత్రలో చెరిగిపోని సంతకం మెగాస్టార్ చిరంజీవి మాత్రమే అని వారు వెల్లడించారు.
ఆయనకి కంగ్రాచులేషన్స్ చెప్తూ ఈ బ్లాక్ బస్టర్ మూవీకి అలాగే ఆల్ the very best చెప్తూ ఒకసారి సో ఇంకా చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. Thank you so much everyone once again.
అందరికీ నమస్కారం. హలో, సినిమా నచ్చింది అందరికీ? నేను హ్యాపీగా సినిమా అద్భుతంగా ఆడుతుంది, అద్భుతమైన రెవెన్యూస్. గత ఐదు రోజుల్లో చిరంజీవి గారి కెరీర్ లో బిగ్గెస్ట్ గ్రాసర్ గా నిలబడిన సినిమా. సో హ్యాపీగా Twitter లో పోస్టులు రివ్యూలు చూసుకుంటూ సంతోషంగా ఉండొచ్చు కదా. ఎందుకు వస్తున్నామంటే ఇంత పండగ చేస్తున్న ప్రేక్షకుల మధ్య ఒకసారి కనపడి హాయ్ చెప్తే అంత హ్యాపీగా ఉంటది. సో అందుకని మీ అందరికి ఒకసారి కనపడి హాయ్ చెప్తాను వచ్చింది. నాకు పండగ ఇక్కడ ఉంది, అక్కడ లేదు, అందుకే మీ దగ్గరకు వచ్చాను. Thank you మళ్ళీ ఇంకొక సంక్రాంతి విజయాన్ని నాకు ఇచ్చినందుకు. అలాగే మెగాస్టార్ చిరంజీవి గారికి మర్చిపోలేని విజయాన్ని ఇచ్చినందుకు thank you. అలాగే విక్టరీ వెంకటేష్ గారు, చిరంజీవి గారు ఎలా ఉన్నారు కలిసి యాక్ట్ చేస్తే?
మన శంకరవరప్రసాద్ పండగ వస్తారు సినిమా సక్సెస్, అమోఘమైన సక్సెస్ అయిన సందర్భంలో ఆ సినిమా యొక్క డైరెక్టర్ అయినటువంటి the most successful and popular director Anil Ravipudi గారు గుంటూరు రావడం మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఆయన ఈరోజు లాస్ట్ థియేటర్లోని మైత్రి థియేటర్లోని అభిమానులు కలిసి ఆయన యొక్క సంతోషాన్ని, ఆనందాన్ని వ్యక్తపరచడం చాలా ఆనందాన్ని ఇస్తుంది మా అందరికీ. మెగా అభిమానులు గత ఫైవ్ సిక్స్ డేస్ నుంచి ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో, ప్రతి గ్రామంలో, రాష్ట్ర రాష్ట్రాల వ్యాప్తంగా దేశ దేశ విదేశాల్లో పండగ జరుపుకుంటున్నారు. సంక్రాంతి పండగ కాదు, మన శంకరవరప్రసాద్ పండగ వస్తున్న పండుగ జరుపుకుంటున్నారు. సందర్భంలో పిల్లల దగ్గర నుంచి ఐదు ఆరేళ్ల పిల్లల నుంచి అరవై డెబ్బై ఎనభై ఏళ్ళ పెద్దవాళ్ళ వరకు ఈ సినిమాని ఆదరించడం చాలా గొప్ప విషయం. చరిత్రలో, తెలుగు సినిమా చరిత్రలో ఇంత హైయెస్ట్ రెవెన్యూ తక్కువ టైంలో రావటం ఏ సినిమాకి ఇంతకుముందు లేదు.
బాస్ is back అన్న తర్వాత మెగాస్టార్ చిరంజీవి గారికి ఒకే ఒక బ్లాక్ బస్టర్ ఏంటంటే that is Shankar Varaprasad పండగ వస్తున్నారు. ఇంత గొప్ప రెవెన్యూని, ఇంత గొప్ప ఆడియన్స్ తరలి రావటం.
చిరంజీవి గారు నటించినటువంటి మన శంకర వరప్రసాద్ గారు పండగ వస్తున్నారు సినిమా విజయవంతమైన సందర్భంగా ఈ సినిమాని మనకు అందించినటువంటి సక్సెస్ఫుల్ డైరెక్టర్ అనిల్ రావిపూడి గారు ఈరోజు గుంటూరు నాజ్ థియేటర్కి అలాగే మైత్రి థియేటర్కి విచ్చేయడం జరిగింది. ఈ సందర్భంగా మెగా అభిమానులు అందరం కూడా ఆయనకి ఘన స్వాగతం పలికాం. ఆయన ఒకే ఒక మాట అన్నారు, నేను మా ఊర్లో ఉండి లేకపోతే హైదరాబాద్లో ఉండి పండుగ చేసుకోవడం కాదు, ప్రజల మధ్యన మెగా అభిమానుల మధ్యన ఈ యొక్క సంక్రాంతి పండుగని ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి మీ అందరి మధ్య చేసుకోవడానికి వచ్చాయని చెప్పారు. ఈ సందర్భంగా అనిల్ రావిపూడి గారికి సంతోష అభినందన తెలియజేస్తా ఉన్నాం. మెగాస్టార్ చిరంజీవి అంటే తెలుగు సినీ పరిశ్రమ మీద చెరగని సంతకం అని చెప్పి మరొకసారి నిరూపించారు ఈ సినిమా ద్వారా. ఆయన ఆయన అభిమానించిన వాళ్ళు ముసలోళ్ళు అయిపోయారు.